ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. మొన్నటి వరకు ఒక బీఎస్పీ జైబీ మా నినాదంతో మొన్నటి వరకు దానిలో ఉండేసి, ఇప్పుడు ఒక ఎంపీ సీటు కోసం కేవలం ఆ బహుజనుల మొత్తాన్ని అన్యాయం చేసేసి మన టీఆర్ఎస్లో పోయి జై తెలంగాణ అని చెప్పేసి కేసీఆర్ సర్కార్ పోయి కూర్చున్నారు. అలాంటి వ్యక్తిని మనం ఎలా నమ్ముతాం చెప్పు? ఇక్కడ ప్రస్తుతం ప్రతి ఇప్పుడు ప్రత్యక్షంగా nagarkurnoolలో ఉన్నటువంటి మన భరత్ ప్రసాద్ గారు తక్కువ లోకల్, పక్క లోకలే, ఆయన ఉంటే బాగుంటుంది. నరేంద్ర మోడీ గారి పథకాలని మనకు nagarkurnool జిల్లాలో విస్తరించడానికి ఆయన ఉంటే బాగుంటుందని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నాము. మేము పోతుగంటి భరత్ ప్రసాద్ గారిని నమ్ముతున్నాము. ఎందుకంటే
ఎందుకు భరత్ భరత్ ప్రసాద్ గారు అంటే ఎందుకని?
లోకల్ కదండి, లోకల్ వ్యక్తి.
లోకల్.
గతంలో వాళ్ళ ఆయన కూడా ఎంపీగా చేసిన అనుభవం ఉంది. ఆయన కూడా జెడ్పీటీసీ సంథింగ్ అయితే చేసిన అనుభవం కూడా ఆయనకు ఉంది కదా. ఇప్పుడు లోకల్ వాళ్ళని ఇది చేసుకుంటేనే మనకు బాగుంటుంది. మన సమస్యలు అంటే లోకల్ వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి లోకల్ వాళ్ళు ఉంటేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. పార్టీ కోసం పనిచేసేటోళ్ళు వాళ్ళు, పదవి కోసం పనిచేసేటోళ్ళు వాళ్ళు, ప్రజల కోసం పనిచేసేటోళ్ళు ఎవరు లేరు. మేము నమ్ముతున్నాం కాబట్టి మాకు నరేంద్ర మోడీ గారు ఉంటే బాగుంటుంది. ఆయన అండతోనే, ఆయన సుభిక్షంతోన మనకు ఈ పోతుగంటి భరత్ ప్రసాద్ గారు ఉంటే ఉంటే బాగుంటుంది అనుకుంటా. తక్కువ ఆయన ఒక యువ నాయకుడు, ఆయన ఉంటేనే బాగుంటుంది మేము అనుకుంటున్నాం. ప్రజల కోసం, ప్రజల పక్షాన పోరాడే పార్టీ బీజేపీ, భారతీయ జనతా పార్టీ కాబట్టి భారతీయ జనతా పార్టీకి మనం.